ఏందిరా?
అన్న, తెలుసో తెలియక పెళ్లి చేసుకొని మాత్రం తప్పు చేసిన, నన్ను క్షమించే.
అవునయ్యా, వాళ్ళేదో తెలిసి తెలియక తప్పు చేసిర్రు. దాన్ని అమ్మ నువ్వు అట్లనే ఉంటే ఎట్లా? వాళ్ళను పెద్ద మనసుతోని క్షమించి అమ్మకు కూడా నువ్వే నచ్చ చెప్పాలయ్యా.
అరే నేను చేసింది సరిదిద్దుకోలేని తప్పేనే, కానీ నా బాధ నువ్వు కూడా అర్థం చేసుకోవా అన్న.
అరే తమ్మి, నువ్వు అట్లా ఏడవకురా. నువ్వు ఏడితే నాకు మంచిగా అనిపించదురా. నువ్వు తెలిసి తెలియక ఏదో తప్పు చేసినావురా. సరేలే, ఇక నుంచి ఆ ముచ్చట వాలి అమ్మకు నేను నచ్చ చెప్తా.
సరే అన్న.
అరే అయింది ఏదో అయిపోయిందిరా. ఆ అమ్మాయి వాళ్ళ కన్న వాళ్ళని వదులుకొని మా ఇంటికి వచ్చిందిరా నిన్ను నమ్ముకొని. సరేనా? మనమే ఆమెకు తల్లిదండ్రులు లెక్క చూసుకోవాలిరా.
ఏ
అమ్మాయి నీకు అని చెప్తున్నా, మౌని మంచిగా చూసుకో. మీరిద్దరు ఏ రోజు కూడా గొడవ పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండాలి.
పెద్ద.
పెద్దల్ని కాదని పెళ్లి చేసుకున్నందుకు ఎప్పుడు సంతోషంగా ఉండేది. సరేరా తమ్మి, నా పని ఉంది, నేను బయటకు వెళ్తా. ఏ వాళ్ళని తీసుకుపో.